అనిత, వయస్సు 26, తూర్పుగోదావరి, రాజోలు. దేవుడు ఒట్టు పెట్టుకోకూడదు అన్నాడు కదా, మరి పెళ్లిలో చేసే ప్రమాణాలు ఎంతవరకు రైటు? అమ్మ, దేవుడు ఒట్టు పెట్టుకోకూడదు అన్నాడు. ఏ విషయంలో ఒట్టు పెట్టుకోకూడదు అన్నాడు? మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు ఉండాలి అన్నాడు. అంటే మాట నెరవేర్చలేనప్పుడు, మీరిచ్చిన మాట నిలబెట్టుకోలేనప్పుడు మాట ఇవ్వకండి. ఒకవేళ మీరు నోటి ద్వారా పలికే ఏ మాటనైనా నిలబెట్టుకోగలమని నమ్మకం ఉంటేనే మీరు మాట ఇవ్వండి. సహజంగా ఈ మనిషి ఒట్టు అనేది ఎప్పుడు వేస్తారంటే ఎదుటి వ్యక్తిని నమ్మించడానికి, ఎదుటి వ్యక్తిని అంగీకరింప చేయటానికి మరి ఒట్టు వేస్తాడు. అయితే దేవుడు మరి ఒట్టును గూర్చి మాట్లాడుతూ ఏమన్నాడు ఒక్కసారి మత్తయి రాసిన సువార్త చూద్దాం.
5వ అధ్యాయం
5వ అధ్యాయం,
37వ వచనం.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 37, దానికన్నా ముందు 33 చూద్దాం. మరియు నువ్వు అప్రమాణము చేయక అంటున్నాడు. అప్రమాణము, ప్రమాణం ఉంది, అప్రమాణము ఉంది. ప్రమాణము నువ్విచ్చిన మాటకు కట్టుబడ్డం ప్రమాణం. అప్రమాణం నువ్విచ్చిన మాట నిలబెట్టుకోకపోవటం అప్రమాణం. ఏమండి? కనుక నువ్వు అప్రమాణము చేయక ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో, నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట అంటున్నాడు.
నీ ప్రమాణములను ప్రభువును
అంటే నీ ప్రమాణాలు ప్రభువుకు చెల్లించాలి అంటే ప్రభువుకు మనం ప్రమాణాలు చేస్తామా? ప్రభువుకు మనం ప్రమాణాలు చేసిన వారమా అంటే అవును. బాప్తీసం తీసుకోవటం ద్వారా మన పాత జీవితానికి ముగింపు పలికి క్రొత్త జీవితానికి మనం అడుగు పెట్టబోతున్నాం. కనుక జీవించువారిక మీదట, జీవించువాడనిక మీదట నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు అని బాప్తీసం ద్వారా ప్రమాణము చేసి మనం క్రీస్తులోనికి ప్రవేశించాం. మరి ప్రవేశించిన వారు నిజంగా వాళ్ళు ఇచ్చిన ప్రమాణాలు వాళ్ళు నిలబెట్టుకున్నారా అని ఆలోచించగలిగితే చాలామంది తప్పిపోతున్నారు. మాటిచ్చి మాట తప్పిపోవడం. దేవుడు ఒక మాట ఇచ్చాడు అంటే ఆయన మాట కట్టుబడినవాడు, ఇచ్చిన మాటను నెరవేర్చేవాడు అని అర్థం మన తండ్రి. మరి ఆయన గర్భాన పుట్టిన వాళ్ళం మనం ఎలా ఉన్నాం, ఎలా ఉంటున్నాం మనం? అదే ఇక్కడ చెప్తున్నాడు, మీరు అప్రమాణము చేయక. ఏమంటున్నాడు? మీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు, ఒట్టు పెట్టుకోవద్దు అని ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తలతోడు అని ఒట్టు పెట్టుకొనవద్దు, నీవు ఒక వెంట్రుకను
తెలుపుగా గాని
తెలుపుగానా నలుపుగానా నువ్వు చేయలేవు.
చేయలేవు.
కనుక మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలను.
కాదంటే
వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినది అంటున్నాడు చూడండి. అంటే దుష్టుని నుంచి పుట్టినది అంటే అబద్ధికుడు వాడు. నువ్వు మాట ఇచ్చి మాట తప్పడం, ఒక మాట పలికి దానికి ప్రకారంగా నువ్వు చేయకపోవటం, నువ్వు అబద్ధికుడుగా మారుతున్నావు. అలా అబద్ధికుడైన వాళ్ళందరినీ ప్రోత్సహించేది దుష్టుడు. కనుక దుష్ట సంబంధిగా నువ్వు మారకుండా ఉండాలి అంటే నీ మాట అవునన్నది అవునన్నప్పుడు నువ్వు ప్రమాణం చేయవలసిన అవసరత లేదు, నువ్వు ఒట్టు పెట్టుకోవలసిన అవసరత లేదు. కానీ కొన్ని సందర్భాల్లో పౌలు గారు మాట్లాడుతూ ఆయన ఏమంటారంటే, జీవము కలిగిన యేసుక్రీస్తు తోడు అంటే ఆయన తోడు అని మాట్లాడుతున్నాడంటే ఎవరిని బట్టి ఆయన తోడని ఒప్పుకుంటున్నాడు? ఆయన దేవునిని బట్టి. ఆ రోజు మనుషులు నమ్మించడానికి వాళ్ళు ఏమన్నారంటే ఆకాశము తోడు అంటే ప్రకృతి. అలాగే ఇంకా దేన్ని వాడారండి? భూమి తోడు అనవద్దు, దీన్ని ప్రకృతిని వాళ్ళు వాడారు. ఇక యెరూషలేము తోడు అనవద్దు, అది మహారాజు పట్టణం. అంటే యెరూషలేము, అలాగే ఆకాశము, భూమి, ఈ మూడిటిని మరి వాళ్ళు సాక్షులుగా పెట్టుకున్నారు. తోడు అంటే అర్థం ఏంటంటే దాని తోడని వాళ్ళు ఒట్టు పెట్టుకున్నారు, దాని తోడని వాళ్ళు మాటిచ్చారు. మరి అవి సాక్ష్యం చెబుతాయా? నువ్వు అడిగినప్పుడు అవి సాక్ష్యం చెప్తాయా? ప్రత్యక్షంగా వచ్చి సాక్ష్యం చెప్పలేవు. మహారాజు పట్టణం కానివ్వండి, యెరూషలేము, అలాగే మరి భూమి తోడు కావచ్చు, ఆకాశము తోడని మీరు అనొచ్చు, ఇవేవి కూడా సాక్ష్యాలుగా నిలబడవు. అంటే వెంటనే మీరు వాటికి జవాబును మీరు అడిగిన ప్రశ్నకు జవాబు అవి చెప్పలేవు. కనుక అలాంటప్పుడు ఏమంటున్నాడు? మూగ వాటిని లేదా జవాబు చెప్పలేని వాటిని మీరు ఒకవేళ సాక్షులుగా మీరు పెట్టుకోవడం వల్ల మీరు అబద్ధికులుగా మారుతున్నారు, దుష్ట సంబంధులుగా మారిపోతున్నారు. కాబట్టి మీరు ఒట్టు పెట్టుకొనవద్దు అనే మాట మాట్లాడుతున్నాడు. అందుకే ఎలా ఉండమంటున్నాడు?
మీ మాట అవునంటే అవును, అవును, కాదంటే కాదు అని, కాదు అని ఉండవలెను.
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలను. అలాగే మత్తయి సువార్త 23 అధ్యాయం ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు వారు చెబుతూ ఇక్కడ ఏమంటున్నారో చూడండి. ఒట్లు పెట్టుకునే వాళ్ళని గురించి మాట్లాడుతూ మత్తయి రాసిన సువార్త 23 అధ్యాయం 16వ వచనం చూడండి.
అయ్యో అందులైన మార్గదర్శకులారా,
అయ్యో అందులైన మార్గదర్శకులారా, ఒకడు దేవాలయము తోడును ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు.
ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ
ఏముంది అందులో?
దేవాలయంలోని బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే
దేవాలయములోని బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే
వాడు దానికి బద్దుడని మీరు చెప్పుదురు.
వాడు దానికి బద్ధుడని మీరు చెప్తారు కదా.
అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది?
అవివేకులారా, అందులారా, ఏది గొప్పది?
బంగారమా?
బంగారమా, దేవాలయమా?
బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా? మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకుని అందులో ఏమీ లేదు, కానీ దానిపైనుండి అర్పణము తోడని
మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులో కూడా ఏమీ లేదు. దానిపైన అర్పణము తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్ధుడని మీరే కదా చెబుతారు.
దానికి బద్దుడని మీరు చెప్పుదురు. అవివేకులారా,
మరలా అదే అంటున్నాడు, అవివేకులారా, అందులారా, ఏది గొప్పది? అర్పణ? అర్పణ పరిశుద్ధపరచు బలిపీఠమా? బలిపీఠము తోడనొట్టు పెట్టుకున్నవాడు దాని తోడనియు దాని పైనుండి వాటిని తోడని ఒట్టు పెట్టుకున్నవాడు ఒట్టు పెట్టుకొనుచున్నాడు. మరియు దేవాలయం తోడని ఒట్టు పెట్టుకున్నవాడు దాని తోడని దానిలో నివసించు వాని తోడనియు ఒట్టు పెట్టుకొనుచున్నాడు. మరియు ఆకాశము తోడని ఒట్టు పెట్టుకున్నవాడు దేవుని సింహాసనము తోడని దానిపైన కూర్చున్న వాని తోడని ఒట్టు పెట్టుకొనుచున్నాడు. కనుక ఇక్కడ జాగ్రత్త చెబుతున్నాడు. ఒకవేళ అవి మాట్లాడలేవని మీరు ఒట్లు పెట్టుకుంటున్నారు, అవి మీకు జవాబు చెప్పలేవని, సాక్ష్యంగా నిలబడలేవనుకుంటున్నారు. కానీ దానిని సృజించిన వాడు వెనక ఉన్నాడు, ఆయన మీకు సాక్షిగా ఉంటాడు. ఏమండి? కనుక మీరు అప్రమాణము చెయ్యొద్దు. మీ ప్రమాణము చేస్తే మీ ప్రమాణాన్ని నెరవేర్చుకునే వాళ్ళుగా ఉండండి. అంటే నేను నీతో జీవితాంతము కాపురము చేసి నీతో నేను జీవించి ఉంటాను ప్రమాణం చేసి. అప్పుడు నువ్వేం చేయాలి? దానికి ఎవరినో తోడు తీసుకొచ్చి పెట్టవలసిన పని లేదు. నువ్వు ప్రమాణమే చేసావు ఆమెతో. వివాహంలో జరిగే ప్రమాణం అండి. ఆ వివాహంలో జరిగే ప్రమాణంలో ఏం చెప్తున్నావు? నేను నీతో జీవితాంతము కష్టమందు వ్యాధి అందు చెప్తారు కదండి. అప్పుడు నువ్వేం చేయాలి? కలిసి ఉండాలి మరణము వరకు. కానీ మరి మరణము వరకు కలిసి ఉన్న వాళ్ళు ఎంతమంది? అర్ధాంతరంగా సమస్యల వల్ల విడిపోతున్న వాళ్ళు ఎంతమంది? నువ్వు ప్రమాణం చేస్తున్నావు, కానీ ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకోలేని దశలో ఉన్నప్పుడు ఎందుకు నువ్వు ప్రమాణం చేయాలి? అయినా ప్రమాణం కంటే నువ్వు ఇచ్చిన మాటపై నువ్వు నిలబడటం గొప్పది అంటున్నాడు. అంటే ఎలా గొప్పది? నువ్వు ఒకసారి మాట ఇచ్చావు అంటే ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఆమెను విడిచిపెట్టకుండా లేదా ఆయనను విడిచిపెట్టకుండా నువ్వు కలిసి జీవించటమే నీ ప్రమాణానికి అర్థం. ఒకవేళ నువ్వు అప్రమాణం చేసావు అనుకో, దానిని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరని నువ్వు అనుకుంటున్నావేమో. ఎలాగైతే ప్రమాణం చేసేవారు దాని తోడు అన్నప్పుడు దాన్ని సృజించిన వాని తోడు నొట్టు పెట్టుకున్నట్టుగా అర్థం వస్తుందని యేసుప్రభు వారు తర్వాత వివరణ ఇచ్చారు. కాబట్టి నువ్వు దేని తోడు నువ్వు ఒట్టు పెట్టు, దేని నువ్వు సాక్షిగా పెట్టు. సాక్షిగా పెట్టినవన్నీ కూడా నువ్వు నేరస్తుడవు అని, నువ్వు అప్రమాణికుడువు అని నిన్ను గూర్చి అవి మాట్లాడుతాయి. పంచభూతాలు, అందులో ఆకాశం, అందులో భూమి, ఇక పరలోకం తోడు, అందులో దేవుడు. కనుక వీటన్నిటి వెనుక దేవుడు ఉన్నాడు. కనుక అది నువ్వు బలిపీఠం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. వీటన్నిటినీ చేసేటప్పుడు, వీటన్నిటిపైన నువ్వు ప్రమాణం చేసేటప్పుడు నీ ప్రమాణం లిఖితమవుతుంది. కనుక నువ్వు ప్రమాణం చేసి తప్పేవాడుగా ఉండకుండా ఉండాలి అంటే నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకునేవాడుగా ఉండు. అందుకని నీ మాట అవును అంటే అవును అని అర్థం అక్కడ, కాదు అంటే కాదని అర్థం.
అవును.
అంతేగాని ఒట్టు పెట్టుకోవడం తప్పని కాదండి. నువ్వు ఒట్టు పెట్టుకొని నీ మాటను నిలబెట్టుకో. ఒకళ్ళు నిలబెట్టుకోకపోతే దానిపైన ఉన్నవాడు దానికి సాక్షిగా ఉంటాడు.
మలాకి గ్రంథం
మలాఖీ గ్రంథాన్ని ఒకసారి చూడండి.
2వ అధ్యాయం
2వ అధ్యాయం ఎవరిని సాక్షులుగా పెడుతున్నాడు? మలాఖీ గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనం.
2వ అధ్యాయం 14వ వచనం.
మలాఖీ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం, 14వ వచనం.
14వ వచనం. యవ్వన కాలమందు నీవు పెండ్లి
యవ్వన కాలమందు నీవు పెండ్లు చేసుకుని
చేసుకొని అన్యాయముగా
అన్యాయముగా నువ్వు విడిచిపెట్టేశావే ప్రమాణం చేసి,
విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయను,
నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయను అంటున్నాడు చూడండి.
అది నీకు తోటిదై
అది నీకు తోటిదై
నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా,
నువ్వు చేసిన నిబంధన ప్రమాణం చేశావే, తనకి దానికి పాత్రురాలు కదా,
నీ పెండ్లి భార్య కదా.
నీ పెండ్లి భార్య కదా. అంటే వివాహం విషయమై నువ్వు చేసే ప్రమాణం ఆమెతోనే వివాహం ప్రమాణం చేస్తున్నాను నువ్వు అనుకుంటున్నావు, కానీ దానికి పెళ్లి పెద్ద పెళ్లి సాక్షి కనిపించకుండానే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన దృష్టిలో నువ్వు నేరస్తుడుగా మారితే ఆయన నిన్ను విడిచిపెట్టాడు, ఆయన నిన్ను దోషిగా నిలబెడతాడు. కనుక ఎందుకు నువ్వు మాటిచ్చే తప్పడం ఎందుకు? నువ్వు నిజంగా ఆమెతో కాపురం చేసే మనసు నీకు లేదా? అసలు వివాహమే చేసుకోవద్దు. లేదా వివాహం చేసుకున్నావా, కట్టుబడి ఆ మాటకు నువ్వు ఉండు. కానీ అబద్ధాలను నిరూపించుకోవడానికి ఒట్లు పెట్టుకోవడం ఈరోజు ఎక్కువైపోయింది. అబద్ధం ఆడడం, దానికి ఒట్టు పెట్టడం, అబద్ధం ఆడడం, దానికి ఒట్టు పెట్టడం. ఈరోజు సమాజం ఎలా తయారైందండి? అందరూ ప్రమాణాలు చేస్తారు. కోర్టులో చూడండి, ఇరు పక్షాల వారు వాళ్ళు నమ్మిన ఏమంటే పవిత్ర గ్రంథాలపైన వాళ్ళతో ప్రమాణం చేస్తారు. అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పనంటారు. మరి అంతా నిజం అందరూ చెప్పినప్పుడు లాయర్లు ఎందుకు? ఏమండి ఈ వాదోపవాదాలు ఎందుకు? ఇవన్నీ ఎందుకు జరగాలి చెప్పండి అంటే వాళ్ళు అప్రమాణికులు అని అర్థం. అంటే ప్రమాణం చేసి కూడా, దాని తోడని ప్రమాణం చేసి కూడా వాళ్ళు అబద్ధాలే చెప్తారు. మరి అలాంటప్పుడు ఎందుకు నువ్వు ప్రమాణం చేయటం? కనుక ఒకవేళ నువ్వు ప్రమాణం చేస్తే, పెళ్లి ప్రమాణం కోసం అడిగింది కదా సోదరి, నువ్వు ఒకవేళ పెళ్లి ప్రమాణం చేస్తే దానికి పెద్ద దేవుడు నీకు ఆయన శిక్ష అమలు చేస్తాడు. కనుక నువ్విచ్చే మాట అవునన్నావు అనుకో, ప్రమాణంలో అవునన్నట్టుగానే ఉండు. దానికి సాక్షిగా ఎవరినో తీసుకురావద్దు. నేను నీతో కాపురం చేస్తాను, నిన్ను విడిచిపెట్టను అన్నావా, నువ్వు విడిచిపెట్టు, కాపురం చెయ్యి ఆమెతోని. దానికి ఇంకోళ్ళు సాక్షి ఎందుకు? ఒకవేళ మనుషులు దానికి సాక్షులుగా ఉన్నా లేకపోయినా దేవుడు మాత్రం వాటి వెనుక సాక్షిగా ఉన్నాడు అని గ్రహించాలి. ఓకే.